BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదికగా పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ కార్యక్రమం. ప్రజా ఫిర్యాదుల పరిష్కారం, ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం చేయకండి. సోమవారం జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో 41 ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి, నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశించారు. ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతతో పనిచేయాలని తెలిపారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని మరియు చిత్తూరు జిల్లా డిటిసి డిఎస్పీ రాంబాబు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు. ప్రతి ఫిర్యాదుదారులకు సమగ్రంగా పరిశీలించి, త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు. ఈ ఫిర్యాదులపై తక్షణం చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీసు అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమానికి మొత్తం 41 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.